ప్రొద్దుటూరు మీదుగా బెంగళూరుకి రైలు నడపాలి. గతంలో 2019 ముందు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో కడప బెంగళూరు రైల్వే లైన్ దాదాపు 3,000 కోట్ల రూపాయల వ్యయంతో కడప నుంచి పెండ్లిమర్రి వరకు రైల్వే లైన్ నిర్మాణం కూడా చేయడం జరిగింది. అంటే దాదాపు 22 కిలోమీటర్లు కడప నుంచి పెండ్లిమర్రి వరకు. తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని మూలపడేసింది. ఈ రైల్వే ప్రాజెక్టుకు సగం రాష్ట్రం పెట్టుకోవాలా, సగం కేంద్ర ప్రభుత్వం భరించాలన్నమాట. ఆ విధంగా అప్పట్లో దాదాపు 3,000 కోట్ల వరకు ఖర్చు అవుతుందని చెప్పి అంచనా వేసినారు. ఈ మొట్టమొదట తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మొదలుపెట్టిన రైల్వే లైను కడప నుంచి 255 కిలోమీటర్లు. ఈ 255 కిలోమీటర్లలో 200 కిలోమీటర్లు ఆంధ్రప్రదేశ్లో కడప, పెండ్లిమర్రి, వేంపల్లె, లక్కిరెడ్డిపల్లె, రాయచోటి, వాయల్పాడు, ఆ విధంగా అక్కడ కర్ణాటకలో కలుస్తుంది. కర్ణాటకలో కలిసిన తర్వాత అక్కడ ఒక 50 కిలోమీటర్లు కర్ణాటక కేంద్ర ప్రభుత్వాలు లైన్ నిర్మించాలి. అయితే గత 5 సంవత్సరాల్లో అది పులివెందుల నియోజకవర్గానికి ఎక్కువ ప్రయోజనం ఉండేదైనా, పులివెందుల నియోజకవర్గంలో ఇడుపులపాయ ఎస్టేట్ పక్కన పోయేదైనా కూడా గత ప్రభుత్వంలో వాళ్ళు పట్టించుకోక ఆ ప్రాజెక్ట్ అంతా కూడా నాశనం అయిపోయింది. విజయవాడ నుంచి నంద్యాల ప్రొద్దుటూరు కానీ, లేదు నంద్యాల నుంచి ప్రొద్దుటూరు తర్వాత తాడిపత్రి, అనంతపురం, ధర్మవరం మీద కానీ ఏమైనా కానీ ఉన్నటువంటి లైన్లోనే ఒక అదనంగా ఒక రైలును వేయాలని చెప్పి కోరుతున్నాం. అది విజయవాడ నుంచి వేయచ్చు, లేదు వేయాలంటే విశాఖపట్నం నుంచి విజయవాడ, తర్వాత నంద్యాల ప్రొద్దుటూరు మీదైనా వేయచ్చు, లేదు నంద్యాల నుంచి ప్రొద్దుటూరు మీదైనా ఎట్లయినా సరే బెంగళూరు వరకు రైలు వేయచ్చు. లైన్ ఆల్రెడీ ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రొద్దుటూరు అనేది సగం కడప జిల్లాకు కేంద్రం అతిపెద్ద పట్టణం కాబట్టి, కడపతో సమానంగా ఉంది కాబట్టి ఇక్కడ ప్యాసింజర్లకు కొదవలేదు, ఆదాయానికి కొదవలేదు. ఇక్కడ 4 నియోజకవర్గాల ప్రజలందరికీ అక్కడ చదువుకునేటువంటి విద్యార్థులకు కానీ, సాఫ్ట్వేర్ ఇతర ఉద్యోగులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, ఇంకా ఏదైనా ఉపాధి కోసం పోయేటువంటి వాళ్ళకి కానీ ఈ రైల్వే లైన్ ప్రొద్దుటూరు మీద ఆల్రెడీ ఉంది కాబట్టి దీనికి అదనంగా ఒక రైలును బెంగళూరు వరకు ప్రొద్దుటూరు మీదుగా నడపాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని, కేంద్ర రైల్వే శాఖ మంత్రిని, మన రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రి, ఇంకా ఇద్దరు మంత్రులు మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారు, వాళ్ళందరూ కూడా త్వరలో కోరుతాం. విశాఖపట్నం వరకు, విజయవాడ వరకు పోయేదాన్ని కూడా ఇక్కడ ప్రొద్దుటూరు చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఎర్రగుంట్లలోనే ఎక్కేదానికి వీలుంటుంది. కాబట్టి ఆ తిరుమల ఎక్స్ప్రెస్ను ఎర్రగుంట్లలో తప్పకుండా ఆపాలని చెప్పి దాన్ని కూడా మన ముఖ్యమంత్రి గారి ద్వారా తప్పకుండా ప్రయత్నం చేస్తామని చెప్పి అది తెలియజేస్తున్నాను. మూడోది, నంద్యాల కర్నూలు మధ్య కూడా రైల్వే లైన్ అది త్వరగా నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. హైదరాబాదు వైపు పోయేటువంటి ట్రైన్లన్నీ కూడా కడప జిల్లా నుంచి అనవసరంగా గుత్తి, గుంతకల్ కర్ణాటకలో వాడి అదంతా తిరిగి కర్నూలు పోతున్నాయి రైళ్ళని, హైదరాబాద్, నిజామాబాద్ అక్కడ పోయేటివి కూడా. కాబట్టి నంద్యాల కర్నూలు మధ్య రైల్వే ట్రాక్ కూడా 70 కిలోమీటర్లు ఉంటుంది. దాన్ని కూడా పూర్తి చేస్తే ఈ కడప జిల్లా నుంచి కానీ చిత్తూరు జిల్లా నుంచి కానీ, అంటే దాదాపు మద్రాసు నుంచి కేరళ నుంచి కూడా ఇట్లా ప్రొద్దుటూరు నంద్యాల మీద కర్నూలు పోయి హైదరాబాద్ పోవచ్చు. చాలా దూరం తగ్గుతుంది.